హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. కొంతమందికి పాత నోట్లను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతుంటారు. ఇలాంటి పాత నోట్లను అమ్మడానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది తెలుసుకుందాం. పూర్తి వివరాల కోసం ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే బెంగళూరులో మొదలైంది. ఇవాల్టి నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు వస్తూ ఉంటారు. మీ దగ్గర ఉన్న రేర్, యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజు బొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధర పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికి తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంటుంది. లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి లక్ పరీక్షించుకోండి. వివరాల కోసం ఈ వెబ్సైట్ చూడండి. ఈ మూడు పాత నోట్లు మీ దగ్గర ఉన్నాయా? లక్ష రూపాయలు మీవే. మీ దగ్గర పాత ఒక్క రూపాయి నోటు ఉంటే ఇంట్లో కూర్చునే వేలు సంపాదించవచ్చు. భారత ప్రభుత్వం ఈ నోట్లను ప్రింట్ చేయట్లేదు. అయితే కొందరి దగ్గర ఈ పాత నోట్లు ఉంటాయి. వాటిని ఆన్లైన్లో అమ్మితే నలభై ఐదు వేల వరకు ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ముద్రించిన ఈ నోటుపై గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం ఉంటుంది. Serial number one two three four five six అని ఉండాలి. ఈ నోటును కాయిన్ బజార్ వెబ్సైట్లో నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అమ్మొచ్చు. ఈ మూడు పాత నోట్లు మీ దగ్గర ఉంటే లక్ష రూపాయలు మీవే. మీ దగ్గర పాత ఐదు రూపాయల నోటు ఉందా? అయితే ముప్పై వేల రూపాయల వరకు మీ సొంతం. ఈ పాత ఐదు రూపాయల నోటుపై ట్రాక్టర్ బొమ్మ ఉండాలి. Serial number seven eight six ఉండాలి. ఇలాంటి నోట్లు దొరకడం చాలా అరుదు. ఒకవేళ మీ దగ్గర ఈ ఐదు రూపాయల నోటు ఉందంటే బజార్ వెబ్సైట్లో ముప్పై వేల ధరకు మీరు అమ్మచ్చు. మరి మీ దగ్గర ఈ నోటు ఉందేమో ఒకసారి చెక్ చేయండి. నోట్కి వెనుక వైపు పార్లమెంట్ బొమ్మ ఉన్న యాభై రూపాయల నోట్కి ఏకంగా రెండు లక్షల నలభై ఆరు వేల దాకా డిమాండ్ ఉంది. ఈ నోట్ను మీరు కాయిన్ బజార్, క్వికర్, ఓఎల్ఎక్స్లో సేల్ కోసం పోస్ట్ పెట్టి మీ ధరను పోస్ట్ చేసి బిడ్డింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఇండియాలో జరిగే కాయిన్ అండ్ నోట్ కరెన్సీ ఎగ్జిబిషన్స్లో ఈ నోట్ని అమ్మకానికి పెట్టి మీ నోటుకు రెండు లక్షల నలభై ఆరు వేలు దాకా ఆదాయం పొందొచ్చు. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఈ సమాచారం మీకు మంచి ఉపాధిని కలిగిస్తుంది అని అనిపించినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. Thanks for watching.